అందరికీ నమస్కారం. ప్రపంచ వికలాంగుల దినోత్సవం అంటే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ మూడు, అంటే ఒక నెల రోజులు ఉంది. మనందరం కూడా ఒక విషయాన్ని ఆలోచించాలి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మనందరం కూడా పోరాడి ఒక జీవో సాధించుకున్నాం. వికలాంగుల శాఖకు స్వతంత్రంగా మహిళా శాఖ నుండి బయటికి తీసుకొచ్చి స్వతంత్రంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎలాగైతే ఏర్పాటైందో అదేవిధంగా ఉండాలని మీ అందరికీ తెలుసు. రెండు వేల పదిహేనులో మరి జిల్లా పునర్విభజన కార్యక్రమంలో శాఖలను విలీనం చేసేటప్పుడు వికలాంగుల శాఖని మహిళా శాఖలో విలీనం చేయటం జరిగింది. అన్ని వెల్ఫేర్ శాఖలను విలీనం చేస్తున్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు పెద్ద ఎత్తున తిరగబడితే ఆ శాఖలను విలీనం చేయలేదు. కానీ వికలాంగుల శా శాఖను మరి విలీనం చేయటం, ఆ తర్వాత వికలాంగుల సంఘాలను మనం అంతా కూడా ఎంతో కృషి చేశాం, చాలా పోరాడాం. దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత అంటే దాదాపు రెండు వేల ఇరవై రెండులో మరి అప్పటి మంత్రి గౌరవనీయులు మాజీ మంత్రి ప్రజెంట్ కొప్పులీశ్వర్ గారు చాలా కృషి చేసి మొత్తానికి జీవో నెంబర్ ముప్పై నాలుగు విడుదల చేయటం జరిగింది. ఆ జీవో ఏం చెప్తుందంటే అంతకుముందు ఉన్న ప్రకారం అసిస్టెంట్ డైరెక్టర్ల హోదాలు ప్రతి జిల్లాలో పెట్టండి, శాఖను స్వతంత్రంగా నిర్వహించండి అని. మరి రెండు సంవత్సరాలు దాటిపోతుంది, అంటే మూడు సంవత్సరాలు దాటిపోతుంది. అంటే రెండు వేల ఇరవై రెండులో ఆ జీవో తీసిన ఎలక్షన్ ఇయర్ కావటం వల్ల మరి దాని ప్రక్రియ పూర్తి చేయలేకపోయింది. మరి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు మరొక పక్క జిల్లా సంఘాలు తర్వాత రాష్ట్ర సంఘాలు అడుగుతూనే ఉన్నాయి, ధర్నాలు చేస్తూనే ఉన్నాయి. వికలాంగుల శాఖని స్వతంత్రంగా చేయకపోవటం అనేది అది ప్రభుత్వాల వైఫల్యం. అది ఏ ప్రభుత్వం అయినా సరే, అది టీఆర్ఎస్ ప్రభుత్వమైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా వికలాంగుల శాఖని కలపటం అన్యాయమే. కలిపిన తర్వాత మళ్ళీ దాన్ని స్వతంత్రం చేసి దాన్ని అమలు చేయకపోవడం ఇంకా తీవ్రమైన అన్యాయం. ఈ అన్యాయాన్ని మన సంఘాలం అంతా కూడా ఐక్యంగా, ఎందుకంటే ఇది వ్యక్తిగత సంబంధించింది కాదు. ఇవాళ స్వతంత్ర శాఖ అనేది ఉంటే జిల్లాలో మనకంటూ అధికారులు ఉంటారు, మన సంక్షేమం ఒక ప్రత్యేకంగా ఉంటుంది. మహిళా సంక్షేమ శాఖ అధికారులను సంప్రదించినప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే వాళ్ళకే చాలా పని ఒత్తిడి, ఆ పని ఒత్తిడి మన వికలాంగుల శాఖని నిర్వహించడం అనేది. మరి ఈ సందర్భంగా దాదాపు వంద మెమోరాండాలు ఇవ్వటం జరిగింది. వందల సార్లు ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా మంత్రి స్థాయి, అధికారుల స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి కూడా వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా డిసెంబర్ మూడు, రాబోయే డిసెంబర్ మూడు లోపు వికలాంగుల సంక్షేమ శాఖని స్వతంత్రంగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేయాలి, చేయాల్సిందే. ఎందుకంటే అది ప్రభుత్వము ఒక పొరపాటు చేసి దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నంలో మళ్ళీ కూడా ఒక ప్రత్యేక జీవో తీసింది. అందుకే వికలాంగుల సంఘాలు అడగాలి, అడగకపోతే ఎవరు చేయరు. జిల్లాలో అధికారులు ఉంటారు. మరి అప్పుడు మేము ఆ రోజుల్లో మేము పోరాడినందుకు కనీసం డైరెక్టరేట్ అంటే రాష్ట్ర స్థాయి కార్యాలయం మెర్జ్ కాలేదు మహిళా శాఖలు. రాష్ట్ర స్థాయి ప్రత్యేకంగా డైరెక్టర్ ఉండటాన ఇవాళ ప్రపోజల్స్ కావచ్చు, ఏదైనా మనం వికలాంగులము మన హక్కుల కోసం కావచ్చు, మన అవసరాల కోసం కావచ్చు, మన వినతి పత్రాలు మన ఆఫీసు పోయి ఇచ్చుకోగలుగుతున్నాం. మరి జిల్లాలో ఆ పరిస్థితి లేదు, మహిళా శాఖ అధికారులనే కలవాల్సి వస్తుంది. అందుకే మరి సమస్యలు అన్నీ కూడా మీకు తెలుసు, జిల్లాలో ఉన్న నాయకులకే బాగా తెలుసు. అందుకే అందరికీ కూడా ముప్పై మూడు జిల్లాలో అంటే హైదరాబాద్ స్వతంత్రంగానే ఉంది, ఈరోజు ముప్పై రెండు జిల్లాల్లో వెంటనే ముప్పై రెండు స్థాయిలో అసిస్టెంట్ డైరెక్టర్లని, అదేవిధంగా ఆఫీస్ ఫుల్ ఫ్లెడ్జ్ స్టాఫ్ని, ప్రత్యేక కార్యాలయాలను ఏర్పాటు చేయాలని వికలాంగ సంఘాలు డిమాండ్ చేయాలి. డిసెంబర్ మూడు లోపల అమలు చేయాలి. చేయకపోతే మేము ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భంగా మా యొక్క నిరసనలు తెలుపుతాము. మరి మేము మా వికలాంగుల యొక్క దినోత్సవం మాకు సంతృప్తిగా ఉండదు. ఇది డిసెంబర్ మూడు లోపల ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని మనం ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేద్దాం. మీరు కూడా జిల్లాలో కలెక్టర్లకు విజ్ఞప్తి చేయండి. రాష్ట్ర స్థాయిలో మేము రాష్ట్ర స్థాయి డైరెక్టర్కు, రాష్ట్ర స్థాయి మంత్రికి, ముఖ్యమంత్రి స్థాయికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఈ సందర్భంగా మరి javab TV తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రపంచ వికలాంగుల దినోత్సవ సందర్భంగా మన వికలాంగుల స్వతంత్ర అధికారులని, స్వతంత్ర శాఖని, స్వతంత్ర ప్రదేశాల్ని స్వతంత్రంగా అనుకూలంగా ఉండే విధంగా మన శాఖని మనం స్వతంత్రంగా నిర్వహించుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.